కర్మకాండ చాలా పెరిగిందండి, సంతోషమే. దేవాలయాలు విపరీతంగా కడుతున్నారు, పూజలు బాగా జరుగుతున్నాయి, ప్రతి ఆలయంలో ఉత్సవాలు ఊరేగింపులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అంతేకాదు తీర్థయాత్రలు బాగా పెరిగాయి. ఈ మధ్య ఇంకా బాగా పెరిగిపోయింది, గిరి ప్రదక్షిణాలు విపరీతంగా ఉన్నాయి. అరుణాచలం మేనేజ్మెంట్ కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, మా దగ్గర రావద్దని చెప్పండి మీ తెలుగు వాళ్ళని. ఫోన్ చేసి మోక్ష మార్గమును ఒకటి ఉందిట, ఎంత జ్ఞానమో అది ఇరుకు సందుట, అందులోంచి దూరతారు. సందులోంచి దూరితే మోక్షం వస్తుందా? దూరితే మోక్షం వస్తుందా? వాళ్ళు ఎవరూ చెప్పలేదండి, అక్కడ ఎవరూ చెప్పలేదు. మన అజ్ఞానం ఇది. ఎంతమంది వస్తారు? 10 లక్షల మంది, అందులో 9 లక్షలు తెలుగు వాళ్ళే. అంతమంది వెళ్ళొచ్చిన వాళ్ళని మీరు గిరి ప్రదక్షిణలు చేసిన వాళ్ళందరినీ గమనించండి, వాడి బుద్ధి ఏమీ మారలేదు. వెళ్ళ ముందు ఎలా ఉన్నాడు ఇప్పుడు అలాగే ఉన్నాడు. అదే దోపిడీ, అదే గొడవ, అదే కామాటం, అదే గొడవలు.